పదిహేడో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు శనివారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఆరు గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే రెండు వందల ఎనభై రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ రెండు వందల ఎనభై రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం ఆరు గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే రెండు వందల ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఆరు గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ముప్పై, యాభై, డెబ్బై, నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి
ఇంకా వేలం పాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం ఆరు గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే రెండు వందల ఎనభై రూపాయలు. ప్రస్తుతం ఆరు గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో అనంతపురం టమోటా మార్కెట్లో మిక్సింగ్లు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే మిక్సింగ్లు. ఇంకా మీడియాలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల రూపాయల వరకు అయితే మీడియాలు. టాప్ అండ్ టాప్ అంతా రెండు వందల నుంచి ప్రారంభమై రెండు ముప్పై, రెండు యాభై, రెండు డెబ్బై, రెండు ఎనభై రూపాయల వరకు అయితే top and top quality. Full quality ఉండి క్లాస్ ఉంటే మాత్రం అనంతపురం టమోటా మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు ముప్పై, రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బైలో అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే పలుకుతూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి ఆరు గంటల యాభై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో రెండు వందల ఎనభై రూపాయలు సూపర్.